Welcome to Rajesh Kokkira RK TV. ఈరోజు గొట్టిపాటి లక్ష్మి గారి ఎన్నికల ప్రచారంలో భాగంగా తూర్పు వెంకటాపురం, రామచంద్రాపురం, గణేశ్వరపాడు గ్రామాల్లో గొట్టిపాటి లక్ష్మి గారి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ మూడు గ్రామాల ప్రజలు వందలాదిగా కదిలి వచ్చి గొట్టిపాటి లక్ష్మి గారికి ఘన స్వాగతం పలకడం జరిగింది. అంతేకాకుండా వారి సమస్యలు కూడా గొట్టిపాటి లక్ష్మి గారికి వివరించడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారు వారి సమస్యలు తెలుసుకొని ముఖ్యంగా ఈ మూడు గ్రామాలలో డ్రైనేజీ సమస్య, త్రాగునీరు సమస్య ఎక్కువగా ఉందని చెప్పడం జరిగింది. ఎమ్మటే గొట్టిపాటి లక్ష్మి గారు స్పందించి ఈ డ్రైనేజ్ సమస్యలు, ఈ త్రాగునీరు సమస్య ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను, నన్ను ఆదరించండి, గెలిపించండి అని కోరడం కూడా జరిగింది. ఈ మూడు సమస్యలు పరిష్కరిస్తానని గొట్టిపాటి లక్ష్మి గారు మూడు గ్రామాల ప్రజలకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. ప్రజలంతా కూడా గొట్టిపాటి లక్ష్మి గారికి పూలమాలలు, శాలువాలతో సన్మానం చేస్తూ గొట్టిపాటి లక్ష్మి గారిని ఆహ్వానించడం జరిగింది. ఈ మూడు గ్రామాల ప్రజలు గొట్టిపాటి లక్ష్మి గారిని గెలిపించడం కోసం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని చెప్పి గొట్టిపాటి లక్ష్మి గారికి హామీ ఇవ్వడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడుతూ, నేను మీ ఆడబిడ్డని, నేను మీ ఇంటికి వచ్చాను, నన్ను గెలిపించండి ఎన్నికల ప్రచారంలో గొట్టిపాటి లక్ష్మి గారు అడగడం కూడా జరిగింది. Thank you friends.